Hello friends, welcome to my channel FindxStories. X అంటే ఒక పర్సన్. ప్రతి ఎక్స్ వెనుక ఒక కథ ఉంటుంది. ఆ కథని వీడియో రూపంలో మీ ముందు పెట్టేదే ఈ ఫైండ్ ఎక్స్ స్టోరీస్ ఛానల్. టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు మన టాపిక్ మంజుమల్ బాయ్స్ ఇన్సిడెంట్స్ జరిగిన స్థలం గునా కేవ్స్. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, అదే the devil's kitchen. దీనికి డెవిల్స్ కిచెన్ అనే పేరు ఎందుకు వచ్చింది? గతంలో 16 మంది ఆ గుహలో పడి మాయమయ్యారు. వారి బాడీస్ కాదు కదా, వారి ఆనవాళ్ళు కూడా దొరకలేదు. అంత భయంకరమైన ప్లేస్ అది. అసలు ఈ డెవిల్స్ కిచెన్ ఎక్కడ ఉంది? ఈ డెవిల్స్ కిచెన్ తమిళనాడులోని కొడైకెనాల్లో ఉంది. ఈ కేవ్స్ చూడడానికి అందంగా, ఆశ్చర్యంగా, మిస్టీరియస్గా ఉంటాయి. ఈ కేవ్స్ చూడడానికి ఎవ్రీ ఇయర్ ఎంతో మంది అక్కడికి వస్తూ ఉంటారు. 1991లో వచ్చిన కమల్ హాసన్ గారి మూవీ గునా మూవీ కూడా అక్కడ షూటింగ్ అయింది. దీంతో ఆ ప్లేస్ ఇంకా పాపులర్ అయింది, టూరిస్ట్ ప్లేస్గా ఫేమస్ అయింది. అందుకే ఆ ప్లేస్ని గునా కేవ్స్గా పిలుస్తారు. ఆ టైంలో అక్కడికి వెళ్ళిన కొంతమంది అక్కడ వరుసగా గుహల్లో పడి మాయమయ్యారు. వీళ్ళు అందరూ ఒక లోయలో ఉన్న లోతైన గుహలో పడి అక్కడ మాయమయ్యారు. అక్కడ పడి మాయమైన వారిలో ఒక్కరి బాడీ కూడా దొరకకపోవడం, మాయమవ్వడం అక్కడ ప్రజల్ని ఎంతో భయపెట్టింది. అక్కడ ఉన్న ఏరియాని రిస్ట్రిక్టెడ్ ఏరియాగా గుర్తించి అటు ఎవరు వెళ్లకుండా అక్కడ బోర్డ్స్ పెట్టారు అండ్ గేట్స్ కూడా పెట్టారు. ఆశ్చర్యం ఏంటంటే ఇందులో ఒక సెంట్రల్ మినిస్టర్ అల్లుడు కూడా పడి మాయమయ్యాడు. అప్పట్లో వాళ్ళ అల్లుడి కోసం ఎన్నో రెస్క్యూ టీమ్స్ వచ్చి వెతికినా బాడీ దొరకలేదు. కనీసం తన అల్లుడి అంత్యక్రియల కోసం తన ఎముకలైనా తీసుకొచ్చి ఇచ్చిన వారికి 15 లక్షలు ఇస్తానని రివార్డ్ని ప్రకటించారు. కానీ ప్రాణభయంతో ఎవరు కూడా ఆ సాహసం చేయలేకపోయారు. అలాంటి ప్లేస్కి మంజుమెల్ బాయ్స్కి అసలు కనెక్షన్ ఏంటి ఇప్పుడు చూద్దాం. కొచ్చిలో ఉన్న మంజుమెల్ గ్రామంలో ఉన్న ఒక 10 మంది ఫ్రెండ్స్, ఒక గ్రూప్. ఈ గ్రూపే మంజుమెల్ బాయ్స్. ఈ కథలో సిద్ధు, డేవిడ్, సుభాష్ ఈ క్యారెక్టర్స్ వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఊర్లో సపరేట్ సపరేట్ గ్రూప్స్ ఉన్నట్టే వీళ్ళ గ్రూప్స్ కాకుండా ఇంకొక గ్రూప్ కూడా అక్కడ ఉంది. ఆ గ్రూప్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేసేవారు. టూర్స్కి, ట్రిప్స్కి వెళ్ళేవాళ్ళు. వాళ్ళని చూసి వీళ్ళు కూడా ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దామని అనుకునేవారు. ఒకసారి గోవాకి కూడా ప్లాన్ చేస్తారు. కానీ ఆ గ్రూప్లో కొంతమందికి సరిగ్గా జాబ్స్, ఇన్కమ్ అనేది ఉండదు. సుభాష్కి కూడా జాబ్ ఉండదు. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏమి అంత బాగలేదు. సో వాళ్ళు ప్లాన్ చేంజ్ చేసుకొని కొడైకెనాల్కి వెళ్దామని డిసైడ్ అవుతారు. ఇక్కడే వాళ్ళ కథ మలుపు తిరిగింది. అనుకున్నట్టే కొడైకెనాల్ అంతా తిరుగుతారు. అయిపోయాక ఇంకా వెళ్ళిపోదామనే టైంకి ఒక ఫ్రెండ్ ఇక్కడ గునా కేవ్స్ ఉంది, అది కూడా చూసి వెళ్దాం, అది ఎంతో ఫేమస్, కమల్ హాసన్ గునా మూవీ అక్కడే షూటింగ్ అయింది అని చెప్తాడు. అందరూ చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యి వెంటనే అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తుండగా ఒక రిస్ట్రిక్టెడ్ బోర్డ్ కనిపించింది. అసలైన గునా కేవ్ ఆ లోయలో ఉన్న గుహల్లోనే ఉందని వాళ్ళ ఫ్రెండ్ చెప్తాడు. ఎలాగైనా ఆ గుహకి వెళ్ళి చూద్దామని అందరూ ఆ గేట్ దునికి మరీ అటువైపు వెళ్తారు. కొంత దూరం ఆ లోయలో కిందికి వెళ్ళాక వాళ్ళకు ఆ గుహ కనిపిస్తుంది. అక్కడ ఇంతకు ముందుకే వచ్చి వెళ్ళిన వాళ్ళ పేర్లు ఆ రాళ్లపైన ఉండడం చూస్తారు. చూసి వాళ్ళ పేర్లు కూడా అక్కడ ఎలాగైనా రాయాలని మంజుమెల్ బాయ్స్ అని రాస్తారు. దానిని సుభాష్ చూసి పక్కన 2006 అని కూడా రాయమని వస్తున్నా అంటూ ముందుకు వెళ్ళగా ఎన్నో రోజుల నుంచి ఆకులు కొమ్మలతో ఒక గుహ కప్పబడి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే కాలు జారి అందులోకి పడిపోతాడు. ఒక 1 మినిట్ అలాగే చూస్తారు. అసలు ఏం జరిగిందో వాళ్ళకి అర్థం కాదు. కొద్దిసేపటికి అందులో ఒక వ్యక్తి సుభాష్ అందులో పడి చనిపోయి ఉంటాడు, ఇక మనకు లేడు అని ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అసలు వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాదు. అందులో ఒక ఇద్దరు బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి షాప్లో వాళ్ళని హెల్ప్ అడుగుతారు. ఇంకొక నలుగురు పక్కనే ఉన్న టౌన్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి హెల్ప్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తారు. అందులో ఒక వ్యక్తి, ఒక ఆఫీసర్ వచ్చి ప్లాన్ చేసి మీరే అతన్ని తీసుకెళ్ళి అక్కడ తోసి చంపి ఉంటారని వాళ్ళనే కొడతాడు. అసలు వాళ్ళు చెప్పేది వినిపించుకోడు. వాళ్ళని చాలాసేపు ఇబ్బంది పెట్టిన తర్వాత ఆ ఆఫీసర్ ఒక కానిస్టేబుల్ని పంపి నువ్వు వెళ్ళి అక్కడ చూడు, అక్కడ ఏం జరిగిందో అని తనకి చెప్తాడు. ఆ కానిస్టేబుల్ వాళ్ళతో వెళ్ళి ఆ ప్లేస్ని చూస్తాడు. అది డెవిల్స్ కిచెన్ అని తనకు అర్థమవుతుంది. ఇక చేసేదేం లేక మీ ఫ్రెండ్ చనిపోయాడు, తనని మర్చిపోండి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళని ఫోర్స్ చేస్తాడు. కానీ ఎంత చెప్పినా వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం ఒప్పుకోరు. వెళ్తే మా ఫ్రెండ్తోనే ఇక్కడ నుంచి వెళ్తామని పట్టుబట్టి అక్కడ కూర్చుంటారు. కొద్దిసేపట్లోనే అక్కడ ఆ వార్త అందరికీ తెలుస్తుంది. హయ్యర్ అఫీషియల్స్ కూడా అక్కడికి వస్తారు. రెస్క్యూ టీంని తీసుకొస్తారు. రెస్క్యూ టీం వచ్చిన లాభం ఏం లేదు. ఎందుకంటే అందులోకి దిగే ధైర్యం ఎవరికీ లేదు. ఎంతసేపు తాడుని లోపలికి పంపే ప్రయత్నమే చేస్తారు తప్ప లోపలికి దిగే ప్రయత్నం ఎవరు చేయరు. వాళ్ళ ఫ్రెండ్స్కి చాలా కోపం వస్తుంది. అసలు లోపల పడి ఉన్న వ్యక్తి ఆ తాడుని పట్టుకొని పైకి వచ్చే స్టేజ్లో ఉన్నాడో లేడో ఎవరికి తెలియదు. కనీసం లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా మీరు ఎవరు చేయట్లేరు, ఎవరినైనా లోపలికి పంపండి అంటూ ఫోర్స్ చేశారు. ఎంతసేపు ట్రై చేసినా ఎవరు వెళ్ళకపోవడంతో అందరూ భయపడడంతో తన ఫ్రెండ్స్లోనే సిజ్జు డేవిడ్ కుట్టాన్ అనే వ్యక్తి ముందుకొస్తాడు. నన్ను లోపలికి పంపండి, నా ఫ్రెండ్ని నేనే బయటికి తెచ్చుకుంటా అని ఫోర్స్ చేస్తాడు. సో చేసేదేం లేక అతన్ని లోపలికి దింపుదామని డిసైడ్ అవుతారు. సిజ్జు డేవిడ్ ఎంతో ధైర్యంగా కష్టపడి 120 ఫీట్స్ లోపలికి కిందికి వెళ్ళాక అక్కడ సుభాష్ కనిపిస్తాడు. అతను ఒంటి నిండా గాయాలతో, రక్తంతో పడి ఉంటాడు. తనకి తాడులు కట్టి పైకి లాగమని అరుస్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తాడుని పట్టుకొని ఇంటికి తీస్తారు. సో గాయస్, వాళ్ళు ఎంత కష్టం వచ్చినా విడిపోలేదు. అలా అని భయపడి వెనక్కి వెళ్ళలేదు. పోలీస్ ఆఫీసర్లు ఎంత చెప్పినా కూడా వినకుండా తన ఫ్రెండ్ని కాపాడుకోవాలన్న ఒకే ఆలోచనతో ముందుకెళ్లారు. చివరికి అతన్ని ప్రాణాలతో బయటికి తీశారు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్షిప్.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు. అగ్నిలాగా స్వచ్ఛమైనది.
తనని బయటికి తీసిన సిజ్జుకి అప్పటి ప్రభుత్వం 2008లో జీవన్ రక్ష పథక్ అనే అవార్డుని అందజేశారు. ఈ రియల్ స్టోరీనే జరిగింది జరిగినట్టు మూవీ రూపంలో మంజుమెల్ బాయ్స్ అని సినిమా తీశారు. ఇది 20 కోట్లతో సినిమా తీయగా 300 కోట్లు కలెక్ట్ చేసి సూపర్ హిట్గా నిలిచింది. ఈ మూవీ హాట్స్టార్లో 5 లాంగ్వేజెస్తో అవైలబుల్ ఉంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన మూవీ ఇది. నిజమైన ఫ్రెండ్షిప్ అంటే ఏంటో ఈ మూవీలో చూస్తారు. ఈ వీడియో గురించి ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్స్లో పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసి పెట్టుకోండి. Please like, share, subscribe. Thank you.